తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ కేటీఆర్ కు కమిషన్ నోటీసులు పంపించింది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు వెళ్లారు కేటీఆర్. ఆయనతో పాటు బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా ఉన్నారు. దీంతో కేటీఆర్ ఒక్కరినే లోపలికి అనుమతించారు పోలీసులు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ మహిళా నేతలు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరోవైపు కేటీఆర్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మహిళా నేతలు నినాదాలు చేశారు. ఇరు వర్గాల ఆందోళనలతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ కేటీఆర్ కు కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు వెళ్లారు కేటీఆర్. ఆయనతో పాటు బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా వెళ్లారు. దీంతో కేటీఆర్ ఒక్కరినే లోపలికి అనుమతించారు పోలీసులు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ మహిళా నేతలు నినాదాలు చేశారు. మరోవైపు కేటీఆర్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మహిళా నేతలు నినదించారు. ఇరు వర్గాల ఆందోళనలతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ సుమోటోగా కేసు నమోదు చేసిన కమిషన్ కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు హాజరయ్యారు కేటీఆర్. ఆయనతో పాటుగా బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా వెళ్లారు. దీంతో కేటీఆర్ ఒక్కరినే లోపలికి అనుమతించారు పోలీసులు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ మహిళా నేతలు నినాదాలు చేశారు. మరోవైపు కేటీఆర్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మహిళా నేతలు సైతం నినాదాలు చేయడంతో ఇరు వర్గాల ఆందోళనలతో అక్కడ ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మొత్తానికి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ప్రయాణిస్తున్న తీరుపైన ktr వ్యాఖ్యలు చేశారు. దీనిపై సుమోటోగా స్వీకరించిన మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ktr మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. దీంతో అటు బీఆర్ఎస్ మహిళా నేతలు, కాంగ్రెస్ మహిళా నేతలు ఒకచోట చేరటంతో ఇరు వర్గాలు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతం అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, విచారణ కొనసాగుతోందా? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
రాజేశ్వరి, మహిళా కమిషన్ వద్ద పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉన్నది. ఒకవైపు కమిషన్ బయట ఎగ్జిట్ గేట్ వద్ద లోపల బీఆర్ఎస్ మహిళా విభాగం కార్యకర్తలు, నాయకురాలు, కార్పొరేటర్లు అంతా కూడా బయట ఇస్తే ఎగ్జిట్ గేట్ బయట ktr మాకు క్షమాపణ చెప్పిన తర్వాత బయటికి వెళ్లాలని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు సునీతారావు, అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత ఆధ్వర్యంలో దాదాపుగా వాళ్ళు కూడా ఒక పది ఇరవై మంది మహిళా నాయకురాలంతా కూడా బయట బైఠాయించారు. పోలీసులు ఇరు వర్గాలను సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఒక దశలో ఇరు వర్గాల ఇరు పార్టీల మహిళా నాయకురాలు ఒకరికొకరు తోసుకోవడం, పరస్పరం దాడులు చేసుకోవడం, ఒకవైపు ఆ దుర్భాషలు ఆడుకోవడం లాంటి పరిస్థితి నెలకొన్నది. గత పదిహేనవ తేదీన, ఈ నెల పదిహేనవ తేదీన తెలంగాణ భవన్ లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ సమావేశంలో మాట్లాడిన సందర్భంగా T R S party working president K T R ఒకవైపు ఆర్టీసీ ఆ బస్సుల్లో మహిళలకు సంబంధించిన ఇష్యూలు ప్రస్తావిస్తూ రాష్ట్ర మంత్రి ఒకవైపు కౌంటర్ ఇచ్చే విషయం సంబంధించి ఒకవైపు సీతక్కకు కౌంటర్ ఇచ్చే సమయంలో ఆ మహిళలందరూ కూడా బస్సుల్లో గుట్లు అల్లుకులు పని చేసుకుంటున్నారు, వెల్లిపాయలు వేరుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భంలో చాలా మంది మహిళలకు బస్సులు సరిపోవట్లేదు. ఒకవైపు బస్సులో చాలా మంది ఆ మాట్లాడుతున్న ఫ్లోర్లోనే బస్సులో మహిళలు బ్రేక్ డాన్స్ చేస్తున్నారు అన్నట్టు ఒక మాట్లాడిన మాటల విషయం సంబంధించి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ దీని మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర మహిళా కమిషన్ ktr సంబంధించిన విషయంలో నోటీసులు ఇచ్చి ఈ రోజు హాజరు హాజరయ్యి విచారణ సందర్భంగా సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా సంబంధం చేసింది. దీనికి సంబంధించి స్పందించినటువంటి ktr గతంలోనే ట్విట్టర్ వేదికగా క్షమాపణ చెప్పారు. తాను ఏదో ఫ్లోలో అట్లా మాట్లాడడం తప్ప మహిళల్ని కించపరిచే ఉద్దేశం నాకు లేదని చెప్పేసి కూడా మీడియా ముఖంగా కూడా క్షమాపణ చెప్పారు. అయినప్పటికీ కూడా గత ఎనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో మహిళలపైన అనేక అగాత్యాలు జరుగుతున్నాయి, మహిళలపైన ఒకవైపు అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు నేను వివరణ ఇచ్చుకోవడంతో పాటు ఇవి కూడా మహిళా కమిషన్ అందజేస్తానని చెప్పేసి ktr ముందే తెలిపారు. అందులో భాగంగానే ఈ రోజు పదకొండు గంటల సమయంలో మహిళా కమిషన్ ఆయన వచ్చిన సందర్భంగా ఆయనతో పాటు మాజీ మంత్రి ఒకవైపు ఒకవైపు సబితా ఇంద్రారెడ్డి, మరోవైపు సత్యవతి రాథోడ్తో పాటు మాజీ మంత్రి మహిళా కమిషన్ మాజీ చైర్మన్ సునీతా లక్ష్మారెడ్డి కూడా ఆయనతో పాటు వచ్చారు. ఆయనతో పాటు పలువురు మహిళా నాయకురాలు, కార్యకర్తలు, కార్పొరేటర్లు పెద్ద సంఖ్యలో ktr తో పాటు వచ్చి ktr కు సంఘీభావంగా ఆయనకు రాఖీలు కట్టి మహిళా కమిషన్ లోపలికి పంపారు. మహిళల కోసం, మహిళా రక్షణ కోసం పోరాడాలని చెప్పేసి ఆయనకు సూచించారు. అయితే అదే సందర్భంగా ఒక్కసారిగా అనూహ్యంగా దూసుకొచ్చినటువంటి ఆ ఒకవైపు సునీతారావు ktr కాన్వాయ్కి, ktr కారుకు అడ్డంగా పడుకొని మహిళలకు క్షమాపణ చెప్పాలి, నువ్వు మాట్లాడిన మాటలు సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే విధంగా ఉందని చెప్పేసి పలత పదాలతోటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన ఆమె ఎదురుదాడి చేశారు. ఆమెతో పాటు దఫాదఫాలుగా పదిహేను మంది ఇరవై మంది మహిళా కాంగ్రెస్ నాయకులంతా కూడా ఇక్కడికి చేరుకొని అక్కడే బైఠాయించడంతో కూడా ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇరు పార్టీల నాయకురాలు పరస్పరం ఆరోపణలు దూషణలు చేసుకున్నారు, తోచుకున్నారు. వీరిని సముదాయించే క్రమంలో దాదాపు గంట రెండు గంటలుగా ఒకవైపు గంట సమయంగా పోలీసులంతా కూడా నానా హైరాణ పడతారు. వారిని సముదాయించే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఎవరు కూడా బయటకు వెళ్ళట్లేదు. దీంతో గేట్లు మూసేసి బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలంతా కూడా బుద్ధ భవన్ లోపట్లో ఉంచారు. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులందరూ కూడా బయటకు తీసుకెళ్లి వాళ్ళు తీసుకువెళ్ళినప్పుడు కూడా వాళ్ళు బయటకు వెళ్లకుండా రోడ్డు పైన బైఠాయించి నిరసన తెలియజేస్తారు. అయితే గత కొద్ది గంటలుగా ఇదే పరిస్థితి నెలకొని ఉన్నది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా పోలీసుల్ని మోహరించినప్పటికీ కూడా పరిస్థితిని ముందుగా అంచనా వేయడంలో పోలీసులు కొంత ఇబ్బంది పడుతున్నారు. మహిళా పోలీసు సిబ్బంది ఎక్కువ మందికి రాకపోవడంతో కూడా వచ్చి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మహిళా నాయకురాలను సర్ది చెప్పి ఇక్కడి నుంచి పంపించడంలో వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. దీంతో వారు పరస్పరం దాడులు చేసుకున్నారు, భౌతిక దాడులకు దిగారు, దూషణలు చేసుకున్నారు. ఇరు పార్టీలు ఒకరికొకరు మాట్లాడుకుంటూనే మీ ప్రభుత్వ హయాంలో ఇలా జరిగిందంటే మీ ప్రభుత్వం హయాంలో ఇలా జరిగిందని చెప్పేసి తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పార్టీ పాలనకు సంబంధించి కాంగ్రెస్ నాయకురాలు తిడుతూ ఉంటే గత ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో జరిగినటువంటి అఘాయిత్యాలపైన, అత్యాచారాలపైన, హత్యలపైన బీఆర్ఎస్ నాయకురాలు అంతా కూడా ఎదురుదాడి చేస్తారు.
Right
దీంతో బుద్ధభవన్ పరిసర ప్రాంతాల్లో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. వచ్చిన వారందరూ ఇక్కడి నుంచి తరలించడం కోసం పోలీసులు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. దీంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలంతా కూడా తోచుకుని భౌతిక దాడులు దిగి దూషణల పర్వంతో ఒకరికొకరు తిట్టుకుంటున్నారు. రాజేశ్వరి.
right thank you Swamy.